బేసిక్గా కర్ర విరగకుండా పాము చావకుండా తమ పని అయ్యేటందుకు కాదంబరి జత్వాని ఇష్యూని వాడుకుంటున్నారు.
హ్మ్.
ఆమెకు కూడా తమ పని తన పని కావడానికి వీళ్ళ యొక్క ప్రతీకార రాజకీయాలు అవసరం.
హ్మ్.
ఇందులో jagan టార్గెట్ కాదు, జిందాల్ టార్గెట్ కాదు.
హ్మ్.
ఇక్కడ అమ్మాయి పెట్టిన కంప్లైంట్ చూస్తే జిందాల్ పాయింటే రాలా ఎక్కడా కూడా.
వైసీపీ టార్గెట్ కాదా? హ్మ్. అవును.
అంటే జిందాల్తో ఆడి కాంప్రమైజ్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జిందాల్ మీద ఇప్పుడు వీళ్ళు మీడియా అంతా హైలైట్ చేసింది ఏంటి, జిందాల్ అనేటువంటి వాడి నుంచి అమ్మాయిని రక్షిస్తున్న చంద్రబాబు అని.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఏమైపోయింది, జిందాల్ పేరు మీద ఏమైనా కంప్లైంట్ ఉందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు వీళ్ళు ఎందుకు వెళ్ళారు?
హ్మ్.
జిందాలు jagan కి రాజకీయ గురువు, ఇదే వ్యాపార గురువు.
హ్మ్. అంటే జిందాల్‌కి jagan సపోర్ట్‌గా ఉన్నాడు అనేదప్పుడు ఈ కేసులో.
జిందాల్కి జిందాల్ అనే ఆయన jagan కి వ్యాపార గురువు.
హ్మ్. అవును.
కాబట్టి అందులో భాగంగా జిందాలుని ఇక్కడ పెట్టుబడులకు పిలిచినప్పుడు నేను చేస్తాను కానీ నాకు ఈవిడ పెద్ద తలనొప్పి అయిపోయింది, దొంగ కేసులు పెడుతుందని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు అదేంటో చూడండి అని చెప్పేసి ఈయన ఓ నలుగురికి అప్పచెప్పాడు, ఆ పోలీస్ అధికారులకే చెప్పాడు.
హ్మ్. హ్మ్.
పోలీసు అధికారులు విషయం అంతా చెక్ చేసుకున్న తర్వాత దీనికి పరిష్కారం ఏంటి అంటే జిందాల్తో కంప్లైంట్ తీసుకుని వాళ్ళు ఏం చేయలేరు.
హ్మ్.
అక్కడ ముంబైలో ఆల్రెడీ కేసు కోర్టు ఆదేశాల మేరకు కేసు రన్ అవుతుంది.
హ్మ్.
జిందాల్ ఈగో ఏంటంటే వాస్తవంగా కేసు అది నిలవదు, అక్కడే కొట్టేస్తారు.
హ్మ్.
అమ్మాయి పెట్టిన కంప్లైంట్లోనే అత్యాచారం అని పెడుతూ తను పెళ్లి చేసుకోమని అడిగానని, అంగీకరించలేదని ఆ
హ్మ్. హ్మ్. హ్మ్.